కేవలం 37 లక్షలలో ఒక అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్, అది కూడా 150 గజాల స్థలంలో అయితే ఇక్కడ నిర్మాణం అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం కూడా ప్రాపర్టీ ఎలివేషన్ అండి. ఎలివేషన్ అనేది మనం చూస్తున్నాం కదా, ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం ఇది ఒక హౌస్. ప్రస్తుతం మనతోటి ఈ 8 ఎకర్స్ లో ఉన్న యజమాని చంద్రకాంత్ కన్స్ట్రక్షన్స్ ఓనరు మనకి హనుమంతరావు గారు మనతోటి ఉన్నారు. తనతోటి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఎలా ఏంటిది ఇది 37 లక్షలలో కాన్సెప్ట్ ఏంటిది, ఎన్ని హౌసెస్ నిర్మిస్తున్నారు, అసలు దీనికి లోన్ గిట్ల ఏమైనా వస్తుందా సార్?
ఇది 100% లోన్ వస్తుందండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ యాక్చువల్గా ఏంటంటే ఇది
సిటీకి అతి దగ్గరలో పచ్చటి ప్రకృతిలో నిండిన ఓ అందమైన గ్రామంలో ఇలాంటి గ్రీన్ జోన్లో నిస్సందేహంగా ప్రతి ఒక్కరి కలలను ఇల్లు ఇప్పుడు కేవలం 37 లక్షల్లో సిద్ధంగా ఉంది. మీకు ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న యానిమేషన్ చూస్తూనే ఎంత సుందరంగా ఉందో కనిపిస్తోంది కదా. కానీ ఈ బ్యూటీ ఎఫెక్ట్ కేవలం గ్రాఫిక్స్ లో కాదు, నిజంగా అక్కడికి వెళ్ళిన ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ గోల్డెన్ సన్లైట్ లో మెరుస్తున్న ఇంటి ఎలివేషన్, చుట్టూ మొక్కలు, ప్రశాంతమైన వాతావరణం, ఇవన్నీ కలిపితే సిటీ లైఫ్ కి కొంచెం గుడ్ బై చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. మామూలుగా ఇలాంటివి సిటీకి దూరంగా ఉంటాయి, కానీ ఇది మాత్రం బిల్డర్ స్పెషల్ గా ప్లాన్ చేసి సిటీకి అతి దగ్గరలో కానీ ట్రాఫిక్ లేని, కాలుష్యం లేని క్లియర్ జోన్ లో ఈ ప్రాపర్టీ అయితే ఉన్నదన్నమాట. ఇల్లు మాత్రం 100% వాస్తుగా ఉంది. Full elevation design, 2 BHK, 3 BHK కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయి. పార్కింగ్ తో పాటు మొత్తం కూడా ఇప్పుడు మీరు చూస్తున్న 3D view లో అయితే ఇది ఒక మోడల్ హౌస్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి విల్లాస్ అయితే కట్టించి ఇస్తున్నారు. వీడియోలోకి వెళ్ళిపోదాం, క్లియర్ గా అయితే చూసేద్దాం పదండి.
కేవలం 37 లక్షలలో ఒక అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్, అది కూడా 150 గజాల స్థలంలో అయితే ఇక్కడ నిర్మాణం అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు ఈ ప్రాంతం ఎక్కడ ఉంది, ఏంటిది, ఇంత తక్కువ ధరకు ఎందుకు ఇస్తున్నారు, ఇది మొత్తం కూడా నేను మీకు క్లియర్ గా అయితే వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనతో పాటు నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తి హనుమంతరావు గారు మన దగ్గరే ఉన్నారు. తనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి, వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుందండి. 37 లక్షలలో 150 గజాల స్థలంలో ఇల్లు నిర్మాణం చేసి ఇస్తున్నారు. మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఎలివేషన్ ఇట్లా కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఈ హౌస్ కంప్లీట్ అయిపోయిందండి. నేను మీకు హౌస్ అనేది ఎలా ఉందో ఏంటిది అని మొత్తం కూడా చూపిస్తాను. ఇది మొత్తం కూడా ప్రాపర్టీ ఎలివేషన్ అండి. ఎలివేషన్ అనేది మనం చూస్తున్నాం కదా, ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం ఇది ఒక హౌస్, అక్కడ రెండు హౌసెస్, మళ్ళీ మనం అక్కడ చివర చూసుకుంటే అక్కడ కూడా ఒక హౌస్ నిర్మాణం అనేది చేస్తున్నారు. ఎలాంటి మోసం లేదు, ఏం లేదు, మీకు ఖచ్చితంగా మొత్తం హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం కడుతున్నారండి. మనకు కనిపిస్తుంది కదా, మీరు వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ హౌసెస్ అనేది నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇది మొత్తం కూడా 2 BHK house అండి. ఇది 2 BHK house మనకి 150 స్క్వేర్ యార్డ్స్ లో అయితే ఉన్నది. మనకి 1100 SFT వరకు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మొత్తం మనకి డాంబర్ రోడ్స్ కూడా వేశారు. మొత్తం ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ, మొత్తం 9 ఎకరాలలో ఒక గేటెడ్ కమ్యూనిటీని తలపించే విధంగా చాలా సూపర్ గా అయితే వెంచర్ అయితే ఉన్నదండి, కనిపిస్తుంది కదా మనకి. ఒకసారి నేను మిమ్మల్ని లోపలి తీసుకెళ్తాను. అదే విధంగా మనతో పాటు హనుమంతరావు గారు అనే బిల్డర్ గారు కూడా ఉన్నారు. ఇది మొత్తం తనదే అండి, ఈ ఏరియా మొత్తం కూడా తనే మొత్తం దగ్గరుండి చక్కగా కట్టిస్తున్నారు. తను చాలా నిర్మాణాలు అనేది చేశారు, హౌసెస్ అనేది. తనకు చాలా వెంచర్స్ కూడా ఉన్నాయి. ఒక మిడిల్ క్లాస్ కి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చక్కగా బ్యాంక్ లోన్ తోటి ఇల్లు తీసుకునే విధంగా చాలా సూపర్ గా అయితే ఉన్నది. తనను అడిగి కూడా తెలుసుకుందాము. ఒకసారి మనం లోపలికి వెళ్దాము. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది వీడియో చూస్తుంటే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ హాల్ ఏరియా. ఇది హాల్ ఏరియాలో మనకి మంచిగా సెల్ఫ్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఎలివేషన్ ఆ హాల్లో ఎంటర్ కాగానే మనకి ఇక్కడ ఎంత చాలా సూపర్ గా ఉన్నదో చూస్తున్నారు కదా. మంచి ఇక్కడ చిన్న పూజ గది, అదే విధంగా ఇక్కడ మనకి కిచెన్ ఏరియా, ఇక్కడ డైనింగ్ ఏరియా అని చెప్పుకోవచ్చు మనకి. ఇది ఒక బెడ్రూమ్ అండి. అదే విధంగా ఇక్కడ ఒక వాష్ ఇది మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మరియు ఇది ఒక బెడ్రూమ్ చూస్తున్నారు కదా. ఇది మొత్తం 150 స్క్వేర్ యార్డ్స్ లో ఇలా ఇల్లు మొత్తం. ఇది మళ్ళీ ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది, చూస్తున్నారు కదా. ఇందులో ఏమేమి ఎమ్యూనిటీస్ ఉంటాయి ఏంటి అనేది, ఈ 37 లక్షలలో ఏమేమి వస్తాయి, ఇవన్నీ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. హనుమంతరావు గారు మనతో ఉన్నారు, తనతో మాట్లాడిద్దాం. తనతో మాట్లాడిస్తే మనకు మొత్తం క్లియర్ గా అయితే అర్థమవుతుంది. పదండి ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము.
నమస్తే అండి.
చెప్పండి, 37 లక్షల కాన్సెప్ట్ ఏంటిది అసలు? ఇట్లా లోన్ గిట్లా వస్తుందా అండి? ఇది మొత్తం
వస్తుందండి, ప్రాబ్లం ఏం లేదు. ఇది 100% లోన్ వస్తుంది.
ఎన్ని గజాలు ఉందండి ఇది మొత్తం?
ఇది అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బేసిక్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు మేము రిలీజ్ చేసింది కూడా 150 స్క్వేర్ యార్డ్స్లోనే 37,50,000కి రిలీజ్ చేసాము ఇనిషియల్గా. కొన్ని 50,000
37,50,000 రూపాయలకి ఇనిషియల్గా అయితే మేము అంటే మా సబ్స్క్రైబర్స్ అందరికీ మేము 50,000 అనే చెప్పినాము.
ఇనిషియల్గా చేసాం.
ఇది Car parking ఏరియానా అండి?
ఓకే ఓకే, నో ప్రాబ్లం. ఇది కార్ పార్కింగ్ ఏరియానండి.
ఇందులో అన్ని ఏమేమి ఎమ్యూనిటీస్ ఉంటాయి? ఈ వెంచర్ మొత్తం ఎన్ని ఎకరాలలో ఉంది?
ఇది మొత్తం టోటల్ వచ్చేసి 8 ఎకర్స్ ఉంటుందండి. వెంచర్ వచ్చేసి 8 ఎకర్స్లో మొత్తం 160 ప్లాట్స్ ఉన్నాయి టోటల్. ఈ అవుట్ ఆఫ్ 160 ప్లాట్స్లో కొన్ని ప్లాట్స్ ఓపెన్ సైట్స్ అమ్మేసాం ఇనిషియల్ స్టేజ్లో. ప్రజెంట్ అయితే ఒక 50 హౌసెస్ వరకు మేము కన్స్ట్రక్షన్ కోసమే అట్టి పెట్టాము అమ్మకుండా. సో ఈ 50 హౌసెస్తో పాటు ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇంకో కొన్ని ప్లాట్స్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేయడానికి కూడా పాసిబిలిటీ ఉందన్నమాట ప్రజెంట్ అయితే.
అంటే 37 లక్షలలోనే మనకి రిజిస్ట్రేషన్ ఫీజులు ఇవన్నీ కూడా?
లేదండి, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కంపల్సరీగా క్లయింటే బేర్ చేయాల్సి వస్తుంది.
Okay.
Registration charges plus documentation charges, loan ప్రాసెస్కి సంబంధించిన డాక్యుమెంట్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో అవి కూడా క్లయింటే బేర్ చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు ఇది 150 గజాల స్థలంలో ఇప్పుడు ఇది 150 గజాలు అయితే ఇల్లు అయితే నిర్మించిండ్రు ఇది మొత్తం కూడా.
ఓకే, అవును అవును.
ఇది ఎంత సేఫ్టీ వచ్చిందండి మొత్తం?
ఇది టోటల్ వచ్చేసి 1150 to 1200 వరకు వస్తుందండి SFT.
ఇందులో ఏమేమి ఎన్ని బెడ్రూమ్స్ ఉంటాయి?
డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, ప్లస్ పూజ ఉంటుంది, 2 టాయిలెట్స్ ఉంటాయి.
ఇది మొత్తం ఇప్పుడు మీకు 8 ఎకర్స్ అంటున్నారు కదా, అంటే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే ఇది లేఅవుట్ పేరు అండి ఇదంతా?
అవును, ఈ వాయుపుత్ర నగర్ అంటారండి.
ఓకే. ఇది అంటే మీకు హెచ్ఎండిఏనా, గ్రామ పంచాయతీ లేఅవుటా?
గ్రామ పంచాయతీ లేఅవుటేనండి. బట్ కాకపోతే ఏంటంటే మేము ఇది ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ అమౌంట్ మొత్తం ఫుల్ పే చేసాము. ఆల్రెడీ ప్రొసీడింగ్స్ కూడా మేము తీసేసుకున్నాం ఆల్రెడీ.
ఎన్ని హౌసెస్ నిర్మిస్తున్నారు మొత్తం?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 50 హౌసెస్ ఇనిషియల్ స్టేజ్లో స్టార్ట్ చేస్తున్నామండి. స్టార్ట్ చేసాము ఆల్రెడీ.
ఓకే. మన బుక్ అయినాయా సార్?
ఆల్రెడీ ఒక 25% బుక్ అయినాయండి. మేము ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి కూడా ఒక 4-5 మంత్స్ అయింది అంతే.
కన్స్ట్రక్షన్ 37 లక్షలు అనేసరికి చాలా మంది అనుకుంటున్నారు అంటే లో బడ్జెట్ లో కట్టిస్తున్నారు, అంటే మెటీరియల్ అంటే ఎలా యూజ్ చేస్తున్నారండి మీరు?
సార్, అది 100% క్వాలిటీ ఉంటుందండి. మెయిన్ మా కాన్సెప్ట్ ఏంటంటే minimum profit maximum business. So కస్టమర్కి వీలైనంత తక్కువ బడ్జెట్లో ప్లస్ మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం అనమాట. ఆల్రెడీ
ఇంట్లో ఇంటీరియర్ ఏమైనా ఇస్తారా? కిచెన్ ప్లాట్ఫామ్, షెల్ఫ్స్ ఇవన్నీ బేసిక్ గా ఇవన్నీ ఇస్తారు కదా, అంటే లేక బోర్ కూడా వేసి ఉన్నదా ఇది మొత్తం?
అంటే కామన్ బోర్ ఉంటుందండి. అన్ని హౌసెస్కి ఒక సపరేట్ వాటర్ లైన్ సిస్టమ్ ఉంటుంది సపరేట్గా, ఇండివిజువల్గా సపరేట్గా ఎవరికి వాళ్ళకి బోర్ అనేది ఉండదు.
ఈ వెంచర్లో ఏమేమి ఎమ్యూనిటీస్ ఉన్నాయండి?
ఎమ్యూనిటీస్ అంటే మీకు ఆల్రెడీ ఒక స్విమ్మింగ్ పూల్ ఒకటి ఇస్తున్నామండి. ప్లస్ ఒకటి షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము.
Okay
at the same time ఒక జిమ్ బిల్డింగ్ కూడా ఇస్తున్నాము.
ఓకే అండి. లోను ఎంతవరకు ఎలిజిబుల్ ఉంటుంది?
లోను 80-85% వరకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటుందండి. టోటల్ బిల్డింగ్ వాల్యూలో 85% వరకు లోన్ వస్తుంది.
ఇప్పుడు మనము హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ మనకి ఓన్లీ ఒక కీసర్ నుంచి అనుకుంటా, కీసర్ నుంచి నాగారం నుంచి ఈసీఐఎల్ అంటే మాకు అందరికి కూడా ఐడియా ఉంది.
ఓకే,
కీసర్ నుంచి ఇది ఎంత దూరంలో ఉంటుందండి? ఎంత దూరంలో మీకు ప్రయాణించవచ్చు?
కీసర్ నుంచి ఒక 18 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. 18 to 20 kilometres డిస్టెన్స్లో ఉంటుంది. జర్నీ కూడా మీకు ఒక హాఫ్ అన్ అవర్ లోపే రీచ్ అయ్యే పాసిబిలిటీ ఉంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా ఒక 1-1.5 అవర్ లోపే రీచ్ అవ్వచ్చు. అట్ the same time మీకు హైటెక్ సిటీకి కూడా సేమ్ అదే టైం పీరియడ్లో వెళ్ళిపోయే పాసిబిలిటీ ఉంది.
ఏం పేరు అండి ఈ విలేజ్ పేరు?
విలేజ్ పేరు వచ్చేసి చీకటిమామిడి దగ్గర మాదాపురం విలేజ్ అండి ఇది.
ఇది మొత్తం కూడా ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గరనే ఉంటుంది.
మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఆల్రెడీ మెయిన్ రోడ్కి కనపడుతూనే ఉంటుంది మన వెంచర్ నుంచి మెయిన్ రోడ్డు హైవే.
ఓకే. ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న తర్వాత మనకి ఎంత పీరియడ్లో మీరు హౌస్ అనేది కట్టించిస్తారు?
Okay
అండ్ ఒక విధంగా అంటే టైం అనేది ఉంటుంది కదా, టైం Period అనేది ఉంటుంది కదా, మీకు ఒకవేళ నచ్చి నేను ఒకవేళ అడ్వాన్స్ కట్టిందంటే మీకు ఎన్ని రోజులలో మీరు
okay okay. ఇప్పుడు మీరు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీరు బుక్ చేసుకున్న తర్వాత 6 to 9 months మీకు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసే పాసిబిలిటీ ఉంటుందండి.
పేమెంట్ కూడా ఎలా ఉంటుంది? అది కూడా
పేమెంట్ కూడా ఇనిషియల్గా మీరు బుక్ చేసుకున్న తర్వాత మాట్లాడుకొని రేట్ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఒక 1 lakh ఇచ్చి బుక్ చేసుకోవడం జరుగుతుందండి. ఆ తర్వాత మేము మీకు డాక్యుమెంట్స్ ఇస్తాము, ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాము మీకు.
అట్ the same time మీ దగ్గర నుంచి మీ జాబ్కి సంబంధించిన, మీ లోన్ ప్రాసెస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మేము కలెక్ట్ చేసుకుంటాము. కలెక్ట్ చేసుకొని మేము ఆల్రెడీ మీకు ఎంత లోన్ ఎలిజిబిలిటీ ఉంది అవన్నీ చెక్ చేస్తాము. ఇదే టైం పీరియడ్లో మీరు కూడా ప్రాపర్టీకి సంబంధించిన లీగల్ వెరిఫికేషన్ అదంతా ఫినిష్ అయిపోయిన తర్వాత మనం అగ్రిమెంట్కి వెళ్తామండి.
అంటే లాయర్ దగ్గర అన్ని చెక్ చేయించుకోవచ్చా?
చెక్ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే మనం అగ్రిమెంట్కి వెళ్తాం. సో ఇప్పుడు లోన్ ఎలిజిబిలిటీ మీకు ఎంత ఉందో అంత పోను మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాలెన్స్ అమౌంట్లో మీరు ఎంత కట్టగలరో అంత అమౌంట్ కట్టించుకొని మేము మీకు అగ్రిమెంట్ చేసేసి లోన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
ప్రాజెక్టు అనుకునే టైంలో పూర్తయిపోతుందా sir?
100% మీకు కంప్లీట్ అయిపోతుందండి. ఇంకోటి ఏంటంటే లోన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఫుల్ అమౌంట్ రిలీజ్ కాకముందే మీ పేరు మీదకి ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో వాళ్ళు ఏంటంటే బ్యాంకర్స్ ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు బహుశా, వర్క్ స్టేజ్ వైజ్గా మాత్రమే అమౌంట్స్ రిలీజ్ చేస్తారు, ఫుల్ అమౌంట్ రిలీజ్ చేయరు. సో ఇంకోటి ఏంటంటే మీకు ఈ టైం పీరియడ్ వరకు రిమైనింగ్ బ్యాలెన్స్ లోన్ అమౌంట్ పోను మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది పే చేసుకోవడానికి లాస్ట్ వరకు టైం ఇస్తాం. సో ఇంకోటి ఏంటంటే మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత అమౌంట్ మొత్తం క్లియర్ అయిన తర్వాత మాత్రమే మీకు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేస్తాం, ప్రాబ్లం ఏమి లేకుండా.
Okay sir, thank you so much.
Okay, thank you అండి.
మీరు మీ ఆల్ the best, me venture జల్దీ అమ్ముడు పోవాలని అనుకుంటున్నాము.
Thank you, thank you sir.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి సిటీ అవుట్స్కట్స్ నుంచి మనకి ఒక ప్రకృతి ప్రియుల్ని మంచిగా ఆస్వాదించే విధంగా చాలా సూపర్ గా ఉన్నది. ఇది మొత్తం కూడా మాదాపూర్ విలేజ్ అండి, చీకటి మామిడి మాదాపూర్ విలేజ్ అని చెప్పుకోవచ్చు. కీసర ఎగ్జిట్ నెంబర్ 8 నుంచి ఇక్కడికి త్వరగా అయితే వచ్చేయచ్చు అండి. కేవలం 15-20 నిమిషాలలో కీసర ఎగ్జిట్ నెంబర్ 8 నుంచి అయితే రావచ్చు. ఇది మొత్తం 8 ఎకరాలలో తన సారు మొత్తం హనుమంతరావు గారు మొత్తం కూడా ఇది మొత్తం వెంచర్ని కూడా చేస్తున్నారండి. ఆలస్యం చేయకండి, ఆల్మోస్ట్ కంప్లీట్ కావడానికి వస్తున్నాయి ఇవి కూడా ప్రాజెక్ట్స్ కూడా. త్వరగా రండి, మీరు బుక్ చేసుకునే ఛాన్స్ కూడా వచ్చిందండి. మంచిగా ఎవరైనా ఇలానే అనుకుంటారు కదా, సిటీకి కొంచెం దూరంలో మనకు ఒక ఫామ్ హౌస్ లాంటిది ఉంటే బాగుంటుంది అలా ఇలా అని అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇంకా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much.